Good morning friends, నేను మీ హరి వలబోజు. ఈరోజు MorningManthra చాయ్ ముచ్చట ఏంది అని అంటే, ఇద్దరిని బాగా అబ్జర్వ్ చేసిన నేను. ఇద్దరు వేరు వేరు రంగాలకు సంబంధించిన వాళ్ళైనా ఒకటే విషయం గురించి మాట్లాడారు. ఒకటి జగ్గి వాసుదేవ్, సద్గురు పేరుతో ఉండే ఆయన. ఇంకో ఆయన చాలామందికి తెలిసిన రామ్ గోపాల్ వర్మ. రామ్ గోపాల్ వర్మని ఒక ఇంటర్వ్యూలో మనిషికి కావాల్సింది ముఖ్యమైనది ఏంది అని చెప్పేసి ఒక క్వశ్చన్ అడుగుతుంది యాంకర్. ఆయన అంటాడు బాగా ఆలోచించి ఆర్ స్పాంటేనియస్గా, ఏది కావాలో లేదో పక్కన పెట్టు, ముందు మనిషి బతుకుండాలి అని అంటాడు. దాని తర్వాత బతుకుండాలనే తపన ఉండాలి అని అంటాడు. ఇది చాలా సింపుల్గా అనిపించిన కానీ చాలా బ్లాస్ట్ ఒక రకంగా. ఇది ఇక్కడ పెట్టేస్తున్నా. రెండోది సేమ్ జగ్గి వాసుదేవ్. జగ్గి వాసుదేవ్ క్వశ్చన్ అడగడం పక్కన పెట్టి ఎక్కడో ఒక దగ్గర పాయింట్ అంటాడు. నాకు అది కావాలి, ఇది కావాలి, ఇది చేయాలి, అది చేయాలి అని అనుకుంటున్నా కానీ ముఖ్యమైన విషయం ఏందో తెలుసా మనిషికి అని చెప్పేసి క్వశ్చన్ వేస్తాడు ఆడియన్స్కి. వాళ్ళు ఏమనరు యాక్చువల్గా, ఎందుకంటే ఆయన మాట్లాడేది వందలు వేలు లక్షల్లో ఉంటారు క్రౌడ్ కాబట్టి. నువ్వు బతికి ఉన్నావు, ఇప్పటికీ బతికున్నావు, సో దేవునికి thanks చెప్పు, నీకు నువ్వు thanks చెప్పు. నువ్వు బతికుండడం అనేది ముఖ్యం ఇక్కడ. బతుకున్న తర్వాత ఏమైనా చేస్తావు, అన్నీ ఉండి చచ్చిపోతే ఏం లాభం కదా. సో జగ్గి వాసుదేవ్ అనేది ఏంటంటే, నువ్వు రాత్రి పడుకొని పొద్దుగా లేచేటప్పటికి హాఫ్ ఆఫ్ the million అంటే సుమారు 5 లక్షల మంది రోజు చనిపోతున్నారు ఈ భూమి మీద. నువ్వు బతికున్నావు, ఇది గొప్ప విషయం. సో ఏదేమైనా బతికుండడం అనేది ముఖ్య విషయం, దాని తర్వాతే మిగతా అన్నీ. 100 కోట్లు ఉండి నువ్వు చచ్చిపోతే ఏం లాభం? సో బతికుండడమే ముఖ్యం. ఈరోజు MorningManthra ఇది మనకి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నేను వి హరి వలబోజు. బాయ్.